అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ అంబడిపూడి మురళీకృష్ణ గారు రచించినటువంటి అమ్మదనం. మరి ఆ అమ్మదనం ఏంటో మనం కనుక్కుందాం. అబ్బా, నిరీక్షణ ఎంత నరకమో! క్షణాలు లెక్కించుకుంటూ కూర్చుంటే ఏ గడియారం ముల్లైనా సగటు భారతీయ రైల్లాగా నడుస్తుంది. శ్రీ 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 వేణుగోపాలకృష్ణ గారు, అదే మా శ్రీవారు, ఉదయం హడావిడిగా టిఫిన్ చేస్తూ, ఇదిగో సాయంత్రం నాలుగున్నర కల్లా నా చేతి వేళ్ళు మన ఇంటి కాలింగ్ బెల్లుపై సరిగమలు పలిపించ పలికించకపోతే అంత ఒట్టు అనేసి కడిగి కడగని ఆ చేతిని నా కొంగుకు తుడిచేసి చిలిపి పనులు మొదలెట్టగానే నేనెత్తినొక్కటిచ్చేసరికి బ్రీఫ్ కేస్ పట్టుకుని ఆఫీస్కి పరుగో పరుగు. నాకేమో క్షణక్షణానికి చూపు గడియారం కేసే పోతోంది. మా పెళ్ళి వాళ్ళకి సరిగ్గా సంవత్సరం. కాకతాళీయంగా జరిగిన కలలాంటి ఆ మధురమైన శుభగడియలు నా జీవితంలో నిజమైన తీరు జ్ఞాపకం వచ్చినప్పుడల్లా మనస్సు దూది పింజలా గాలిలో తేలుతుంది. కళ ఎలాంటిదైనా స్వప్న అవస్థ నుంచి మనిషి జాగృతం కాగానే కళ చెదిరిపోవటం సహజం. అలాంటిది నా జీవితంలో ఆ కళ చెదిరిపోలేదు. ఏనాడు ఏ తల్లి బొడ్డు పేగు తెంచుకుని ఈ నేల మీద పడ్డానో ఆనాటి నుంచి తెగిన గాలిపటమైన నా బ్రతుకులో అనంతమైన గాలి ప్రవాహంలో జారిపడ్డ పక్షి ఈకలాగా గమ్యం తెలియని ఈ జాజి బ్రతుకులో పుట్టినప్పటి నుంచే మోడు వారి అగమ్య గోచరమైన నా ఈ వెదురు బ్రతుకుని సరిగమలతో సరిచేసి తీయని గమకాలతో శృతి చేసి నా జీవితానికి ఒక అర్థాన్ని ఇచ్చిన నా దైవం నా వేణుకి సాయంత్రం కమ్మని కబురు అందివ్వాలి. మరో ఏడు నెలల్లో ఈ ఊహే ఎంత తీయగా ఉంది. వేణుకు చెప్పాలంటే కనీసం మాటలైనా సరిగా వస్తాయా? రావో. మాటలు రాని నా మౌనాన్ని వేణు ఎలా రిసీవ్ చేసుకుంటాడో ఏమో. సినిమాకి వెళ్దాం అన్నాడు కదా, తను రాగానే సినిమా విషయం వాయిదా వేసి ఎంచక్క సరదాగా ఏడిపించాలి కాసేపు. ఈ విషయాన్ని వెంటనే చెప్పకూడదు. మరి చెప్పకుంటే ఊరుకుంటాడా? ఊహ రకరకాల ఫీట్లు చేస్తాడు, చేయిస్తాడు కూడా. చక్కిలిగింతలకు పెడతాడా? చక్కిలిగిలి అమ్మో, చక్కిలిగిలి పెడితే ఇంకా సరిగ్గా రూపు కూడా దిద్దుకొని నా బాబు ఆ నవ్వుతో గుక్క తిప్పుకోగలడా? వద్దు, ఈ గోలంతా లేకుండా వేణు రాగానే చెప్పేయాలి. చెప్పేయగానే ఈ ఊహకే తన చెక్కిళ్ళు కెంపులవుతున్నాయని చెప్తోంది ఎదురుగా ఉన్న అందం. సిగ్గుతో తల వంచుకుని ఏదో ఆలోచిస్తున్నంతలో మల్లెపూలమ్మా మల్లెపూలు అన్న కేకతో నమ్మి శ్రితమైన సైకిల్ బెల్ నన్ని లోకానికి మోసుకొచ్చింది.
బయటికెళ్ళి రెండు మూరలు పూలు కొని డబ్బులు తెచ్చి ఇవ్వటం కోసం చెంగున వెనక్కి తిరిగి వాకిట్లోని రెండు మెట్లు ఒకేసారి ఎక్కేశాక గుర్తొచ్చింది, నేను అసలే ఒట్టి మనిషిని కాదు అన్న సంగతి. ఇక ముందు ఇలా పరిగెత్తకూడదు అనుకుంటూ మెల్లగా లోపలికెళ్ళి డబ్బులు తీసుకొచ్చేలోగా మల్లెపూల అబ్బాయి నాలుగు సార్లు బెల్లు కొట్టాడు. త్వరగా రండి అన్నట్టు. నాకు కించిత్తు కోపం వచ్చింది. వస్తున్నాను ఉండవయ్యా, చంటి బాబుకి ఇబ్బంది కలగకుండా రావద్దు అనేశాను. బంధువులు ఎవరైనా వచ్చారా అమ్మా నవ్వుతూ అడిగేశాడు. బహుశా మరో రెండు మూడు మూరలు ఎక్కువ కొంటారని కాబోలు. అతనికి ఏం చెప్పాలో అర్థం కాక నవ్వు నవ్వేసరికి ఆ నవ్వు అపోల అబ్బాయికి అర్థం కాక తలగోక్కుంటూ సైకిల్ ఎక్కేశాడు. నా చూపు మళ్ళీ గడియారంపై పడింది. టైం ఐదు దాటింది. ఈయన ఇంకా రాలేదేటి? పెందలాడే వస్తానన్న మనిషి ఏ విరాజకార్యాలు ఎలాగబెడుతున్నాడో ఏమో. అరే, ఇంటి దగ్గర ఒక పిచ్చిది ఉంది, బిక్కు బిక్కుమంటూ ఎదురు చూస్తూ ఉంటుంది, కొన్ని త్వరగా వెళ్దాం అన్న ఆలోచన రాదు కాబోలు ఈయన గారికి. ఆశగా ఎదురు చూస్తూ కూర్చున్న నాలో ప్రేమ స్థానంలో చిరుకోపం చోటు చేసుకుంటోంది. ప్రేమతో కొన్న పూలు కూడా పెట్టుకోబుద్ధి కాలేదు. నిరీక్షణ అన్నది ఎంత నరకమో. చూడరా కన్నయ్య, మీ నాన్నకి నా మీద కొంచెం కూడా ప్రేమ లేదు అనుకుంటూనే ఏదో అలికిడి అనిపించి వీధి గుమ్మం దగ్గరికి వెళ్తే ఏవీ లేదు. అలాగే కొద్దిసేపు ఎదురు చూస్తూ నుంచుండేసరికి పోకిరి వెదవొకడు అటు ఇటు నాలుగు సార్లు తిరిగాడు. ధైర్యం చేసి వాడికి వినపడేటట్టుగానే గట్టిగా తిట్టేసి అసలే గొడవంతా ఎందుకని తలంచి సహనం నశించి తలుపు మూసి వెనక్కి తిరిగానో లేదో కాలింగ్ బెల్ మోగింది. అదే స్పీడ్లో వెనక్కి తిరిగి తలుపు తీస్తున్న నా మనసు తలపుల్లో రకరకాల రంగురంగుల ఆలోచనలు ఆతృతతో తలుపు తీసిన నాకు ఒక అపరిచిత మొహం కనపడగానే ఒక అడుగు వెనక్కి వేసి ఎవరు కావాలి అన్నాను. జాజీ గారంటే మీరేనా? అవును. ఏ? మిస్సెస్ వేణుగోపాలకృష్ణ. అవును, మావారే. ఏమైంది? తాను మోసుకొచ్చిన వార్త ఎలా చెప్పాలా అన్న సందిగ్ధావస్థ నుంచి మాట పైకి రావటం లేదన్నట్టుంది అతని మొహం. అర్థమైంది, నా వేణుకేదో కాకూడదే జరిగినట్టుంది. నో, వేయి గొంతుకలతో దిక్కులు పెక్కటిల్లేలా ఒక్కసారి అరిచాను. లేదు, అరిచాను అని అనుకున్నాను, కానీ అదే నిజమై ఆ శబ్దబేరి బయటికి పక్కెం పొక్కినట్టయితే ఆ పిడుగుపాటుకు ఈ ప్రపంచం తట్టుకోలేదని కాబోలు పరమశివుడి కంఠంలో గరళల్లా గొంతులోని నిలిచిపోయింది నిశ్శబ్దంగా. ఇక తానొకటి తలిస్తే దైవం మరొకటి తలుస్తుందని తను అనుకున్నదేమిటి, జరిగిందేమిటి? అంతలా ఆడుకోవాలా విధి తనతో కసితీర వెక్కిరిస్తున్నట్టు? ఏమిటి దారుణం? పురిటిలోనే సర్వం కోల్పోయిన నన్ను ఇంతకాలం బ్రతికించడం దేనికి? జీవితంలోని మాధుర్యం ఇంత తీయగా ఉంటుందని రుచి చూపించి ఒక్కసారిగా తలపుల్లో కూడా భరించలేని వైదవ్యాన్ని ఆ విధాత నా నుదుట ఎలా వ్రాయగలిగాడు? జీవితాన మరిచిపోలేని రోజు, మరుపుకు రాని రోజు అయిన పెళ్లి రోజు నాడే వేణు, నీకు తీయని బహుమతిని మరికొద్ది మాసాల్లో ఇస్తున్నానన్న వార్తను నన్ను చెప్పనివ్వకుండానే నన్ను ఒంటరిదాన్ని చేశాడు ఆ భగవంతుడు. పండుతున్న కడుపు చూసుకుని పరవశంతో తృప్తిపడినా లేక నా జీవిత ఈశ్వరుడే నన్ను వదిలి వెళ్ళాక ఇంకా పండి రాలిపోని జీవితాన్ని చూసుకుని కుళ్ళి కుళ్ళి ఏడవనా? ఎంత ప్రయత్నించినా ఆగని నా కన్నీటి ప్రవాహానికి అడ్డుకట్ట వేయటం మరెవరితనము కాదేమో. సర్వం కోల్పోయిన తనకు నేనున్నానులే అన్న ఓదార్పు గాని ఓ తీయటి పలకరింపు గాని లేక అన్న పానీయాలు రుచించక నాకు తెలియకుండానే మగత నిద్రలోకి జారి అంతలోనే ఒక్కసారిగా ఉలిక్కిపడే లేచాను. కళకళలాడుతూ వెలగాల్సిన నా ఇంటి దీపం ఎప్పుడో కొండెక్కింది. మసకబారిన తన జీవితంలాగే మసక మసకగా స్పష్టంగా ఏదీ కానరాకున్నా ఎవరో తనను పిలిచినట్టు అనిపించి చుట్టూరా కలే చూశాను. ఎవరూ కనిపించక అసహనంగా అటు ఇటు కదిలే ప్రయత్నం చేశాను. కానీ ఆ కదలిక మునుపులా లేదు. రోజు రోజుకి తనలో చాలా మార్పులు వస్తున్నాయి. అయినా ఆ మార్పుల్ని శ్రద్ధగా గమనించే ఉత్సాహం ఏది తనలో ఉండటం లేదు. నెలలు నిండుతున్నా పట్టించుకున్న వారెవరూ లేరు. తిన్న రోజు తినటం, లేని రోజు పడుకోవటం. వేణు ఆఫీస్ వాళ్ళు అప్పుడు ఇవ్వాల్సినవేవో ఇచ్చి చేతులు దులుపుకున్నారు తప్ప మళ్ళీ కనపడలేదు. అయినా నా దురదృష్టానికి వాళ్ళేం చేస్తాడు? ఎందుకో ఈ మధ్య అస్సలు లేవలేకపోతున్నాను. ఏమిటో తెలియని బాధ. ఫలానా అని స్పష్టమైన అవగాహన లేక ఎలాగోలా ఓపిక తెచ్చుకుని కలిశాను. నీకోసం కాకపోయినా నీ బిడ్డ కోసం బ్రతకాలి అంది డాక్టర్. నా కథంతా విన్నాక నా నాతో పూర్వపరిచయం లేకున్నా ఓ కుటుంబ సభ్యురాల్లా రకరకాల సూచనలు సలహాలు ఇచ్చింది. నిజమే, తనెంతకాలం బ్రతికున్నది తన కోసం కాదు కదా. క్షణంలా గడిచిపోయిన ఏడాది అనుభవాలను నెమరేసుకుంటూ తనలో పెరుగుతున్న వేణు ప్రతిరూపాన్నైనా జాగ్రత్తగా కాపాడుకోవాలనే కదా. అవును, జాగ్రత్తగా కాపాడుకోవాలి. నిస్తేజంగా నిర్ద్రాణంగా పడి ఉన్న నన్ను నిద్రలేపింది నా చిన్నారి. బాబో పాపో ఎవరైతేనే తన కడుపు తీపి, తమ కలల పంట, తన బ్రతుక్కు అర్థాన్నివ్వబోతున్న నా చిన్నారి. నా చిన్నారికి ఎవరి పోలికలు వస్తాయో నా పిచ్చి గాని ఏమిటి ప్రశ్న? నా వేణు ప్రతిరూపానికి వంకలుంటాయా? వేణు నాకు దూరం అయ్యి ఇంతకాలమైనా ప్రతి క్షణం నా జ్ఞాపకాల్లో, నా ఊహల్లో, నా ఊపిరి నిండా తానే ఉన్నాడు. ఎస్, నాతోనే ఉన్నాడు వేణు. పెదవి దాటని పిలుపైనా సరే పలికేందుకు వేణు ఎదురుగా లేకున్నా అప్పుడు నేను స్వప్న లోకాల్లో నా వేణుతో మాట్లాడుతున్న ఆనందాన్ని అనుభవించగలుగుతున్నాను. ఇటు చూడు వేణు, మన చిన్నారి అల్లరి అంటూ ఫిర్యాదు చేస్తూనే తప్పు రాకన్నా తప్పురా కన్నా అంటూ చేత్తో ఉదర భాగాన స్పృశించాను. ఆ స్పర్శ ఎంత మధురంగా ఉందో. నా చిన్నారి, నా బిడ్డ, నా రక్త మాంసాలు పంచుకుని పుట్టబోతున్న తన సర్వస్వం, వేణు తనకు మిగిల్చిపోయిన తీయని బహుమతి. రేపో మాపో పురుడు పోసుకుని తన చిన్నారిని చేతుల్లోకి తీసుకుని తనివి తీరా హత్తుకోవాలి. మధురమైన ఈ ఊహలకు ఉత్తేజితనై నవ్వుకున్నాను. ఆ నవ్వు చిన్నపాటి చిరునవ్వే అయినా అందులో కమ్మని తృప్తి ఉంది. ఆ తృప్తితోటే తనొక నిర్ణయానికి వచ్చింది. నర్సింగ్ హోంలో అడ్మిట్ అయ్యేందుకు లేచి మెల్లగా బయలుదేరాను. నిరీక్షణ అన్నది ఎంత నరకమో. నిన్న అనంగా రావాల్సిన పురుడు మరొక రెండు పూటలు దాటిన ఆ సూచనలేమీ కనపడటం లేదు. నొప్పులు వస్తున్నాయి, ఆగిపోతున్నాయి. నొప్పులు వచ్చేటప్పుడు ఆ బాధను భరించలేక ఈ ప్రాణం పోతే బావుండు అనిపిస్తోంది. ఇంకా కాన్పు ఆలస్యమైతే ప్రమాదం అనిపించి కాబోలు పెయిన్స్ రావటానికి ఇంజెక్షన్ ఇప్పించింది డాక్టర్. ఇక జాజీ, ఎంత అందమైన పేరు. ఇది నాకెవరూ పెట్టింది కాదు. చిన్నతనంలో సన్నగా ఉన్నానని అందరూ నన్ను అలాగే పిలిచేవారు. అదే స్థిరపడిపోయింది. వేణుకు కూడా ఆ పేరే ఇష్టం. ఎంత తీయగా పిలిచేవాడు. అవును, తనిప్పుడు ఎక్కడుంది? ఆసుపత్రిలో కదా. మరి స్పృహలోకి వచ్చి ఎంతసేపు అయింది? ఏమో. మూతపడ్డ కనురెప్పల్ని తెరవటానికి ప్రయత్నిస్తూ తాను అంతకు మునుపు అనుభవించిన వ్యధ తాలూకా సంఘటనలన్నీ ఒకదాని వెంట ఒకటి వరుసగా గుర్తుకొచ్చి గంపెడంత ఆశతో ఆశగా బోసి నవ్వుల చిన్నబాబు ఉండాల్సిన స్థానంలో బోసిపోయిన పొత్తిళ్లు చూసి నిశ్చేష్టురాలైంది. ఇంకా కాన్పు కాలేదేమో అనుకుని ఉదర భాగాన్ని తడిమి చూశాడు. బ్యాండేడో నడుం కట్టో గట్టిగా తగిలింది. చేతికి సన్నగా నొప్పి. తాను ఏ క్షణాల కోసమైతే ఇంతకాలం క్షణమొక యుగంలా గడిపిందో ఆ సమయం ఆసన్నమైన క్షణంలో క్షణం కూడా నన్ను ప్రశాంతంగా నిలవనీయక ఏమిటి దారుణం, ఏమైంది అసలు, నా బాబు ఏడి, నా కలల పంట ఏడి, జీవితమంతా ప్రశ్నార్థకాలేనా, జవాబులేని జీవితమేనా? అణుమాత్రపు ఒత్తిడినైనా తట్టుకోలేని సున్నితమైన ఈ జాజి మనస్సు అణువణువుని కక్షగట్టినట్టుగా కొళ్ళబొడుస్తున్న ఆ స్వామి కుళ్ళుబుద్ధి తానెంతకాలం నమ్మింది. నా స్వామే నన్ను కాదని పోయాక నాకు ఏ స్వామి లేడు. మరి మరి నా జీవితపు డైరీలో మలివాక్యాలు రాసుకోవటమేనా? కాదు. నేను అనుభవించాలనుకున్న మాతృత్వపు మధుర క్షణాల సుమధుర గడియలను శాశ్వతం చేసుకుంటాను. అవును, శాశ్వతం చేసుకుంటాను. ఇక అనాథ పిల్లల ఆశ్రమం, అనాథ బాలల ఆశ్రమం. ఎంతోమంది పిల్లలు రంగురంగుల సీతాకోక చిలుకల్లా ఆటపాటలతో హాయిగా తిరుగాడుతున్న ఆ పిల్లలందరినీ చూసేసరికి తన మనస్సు అలవి కాని ఆనందంతో మురిసిపోతుంది. అది ఆ చిన్నారులను చూస్తూ మెల్లగా నాలుగు అడుగులు ముందుకేశాను. ఓ మూల చెట్టు కింద అరుగుపై గువ్వ పెట్టలా ఒదిగి కూర్చున్నాడు ఒక బాబు. నోట్లో బొటనవేలు. ఆర్తిగా తననే చూస్తున్న ఆ బాబు నేను ఆ చిన్నారి కళ్ళల్లోకి చూసేసరికి చూపు మరల్చుకున్నాడు. ముద్దులు మూటగట్టినట్టున్న బాబు దగ్గరికి వెళ్ళి చేతులు చాచి ఇలా రామ్మా అని పిలిచాను. బాబు కళ్ళల్లో గమ్మత్తైన మెరుపు ఆ వెంటనే నిండు కొండలయ్యాయి. కళ్ళు నేనే దగ్గరగా వెళ్ళి పక్కన కూర్చుని ఒళ్ళోకి తీసుకున్నాను వాణ్ణి. అప్పటిదాకా బెరుగ్గా ఉన్న బాబు పెనుగాలిలా నన్ను చుట్టేసుకున్నాడు. తను ఏమాత్రం అలక్ష్యంగా ఉన్నా తనకు ఆ చల్లని ఒడి దూరమవుతుందేమో అన్న భావనతో కాబోలు. అవును, తనకు కావాల్సింది అదే. ప్రేమగా పలకరించి ఎన్నో ప్రశ్నలేశాను. అన్నిటికీ అమాయపు అమాయకపు కళ్ళే అందమైన సమాధానాలయ్యాయి. బాబును కూడా తీసుకుని ఆశ్రమ మేనేజర్ని కలిశాను. నీ గురించి సవివరంగా చెప్పుకుని బాబు వివరాలు సేకరించాను. తన కన్న బిడ్డలా కంటికి రెప్పలా కాపాడుకుంటూ పెంచుకోవటానికి ఆ బాబును తనతో పంపమని ప్రాధేయపడ్డాను. ఆశ్రమ నియమ నిబంధనల ప్రకారం సవాలక్ష ప్రశ్నలు అడిగి సంతృప్తి పడి ఫార్మాలిటీస్ అన్నీ పూర్తయ్యాక బాబును తనతో పంపడానికి ఒప్పుకున్నాడు మేనేజర్. ధన్యవాదాలు తెలుపుకుని బాబుతో ఇంటికి బయలుదేరాను. ఆటోలో బాబుతో వెళుతున్న తన ఆలోచనలు అంతకన్నా వేగంగా పరిగెత్తుతున్నాయి. వేణు జ్ఞాపకం వచ్చాడు. వేణు, ఇదిగో ఈ బాబుని మన బాబుని చేసుకున్న మమ్మల్ని మనసారా ఆశీర్వదించు అని ప్రార్థించాను. అంతకుముందే ఆనందంతో నిండిన నా కళ్ళ నుంచి ఒక వెచ్చటి కన్నీటి చుక్క ఒడిలో కూర్చున్న బాబు చేతిపై పడి ఆ బాబు పైకి చూశాడు. తన చిట్టి చేతులతో నా కళ్ళు తుడిచి అమ్మా అంటూ మరింత దగ్గరగా హత్తుకున్నాడు నా గుండెలని. అమ్మా, ఓ ఎంత మధురమైంది పిలుపు, ఎంత కమ్మగా ఉంది అమ్మా. చాలు, ఇదే ఇదే తనకు కావలసిన అమ్మదనం. చూసారా అమ్మదనం అనే కథ ఎంత హాయిగా ఉందో. ఒక beautiful story. Thank you, thank you very much Muralikrishna garu. Thank you.